హన్మకొండ ప్రధాన రహదారి ఎదుట ఎప్పుడూ రద్దీగా ఉండే చౌరస్తాలో డాల్ఫిన్ పిల్లల హాస్పిటల్ ఎదురుగా ఖాళీ ప్రదేశంలో బిల్డింగ్ నిర్మాణ పనుల కొరకై బాంబులను ఉపయోగించి లోపల ఉన్న రాళ్లను తొలగిస్తున్న క్రమంలో పెద్ద పెద్ద బండరాలు ఎగిరిపడటం వల్ల కారు అద్దాలు ధ్వంసం అయ్యాయి. పక్కనే ఉన్న షాపులోనికి రోడ్ల మీద బండరాలు పడ్డాయి. ప్రమాద సమయంలో ఎవరు లేనందున తప్పిన ప్రమాదం. పక్కనే చిన్నపిల్లల హాస్పిటల్ ఉన్నందున స్థానికులు ఆందోళనకు గురయ్యారు.
కాదు, మీ ఎస్ఐ వీడియో తీసి పెడతాను.
ఈయన
ఆయన వాడాగా
ఎట్లా పగిలింది?
బాంబు పెట్టిల్లు,
బాంబు.
పెట్టిల్లు పక్కన పేలి పలిగింది.
ఇల్లు అయితే రోజు చచ్చిపోతారు.